పిఎఫ్ డబ్బులు సార్.
అదేమ్మా తీసుకురా.
ఇటు పెట్టాలా?
అంటే మీ శాలరీ నుండి డిడక్ట్ అవుతుంది. మీది 10,000 ఉంటే 12% ఎంత? సో అదేంటంటే మీ 12% 1,200 మీ అకౌంట్లో పిఎఫ్లో డైరెక్ట్గా పడుతుంది. 8.33 పెన్షన్ ఫండ్లో పడుతుంది. అది కూడా సెపరేట్గా మీ అకౌంట్లో కనబడుతాయి. ఈ మూడిట్లో పెన్షన్ ఫండ్, ఎంప్లాయర్ షేర్ రెండు యాడ్ చేయండి. ఇన్స్పెక్షన్ ఛార్జెస్ కలిపి పేమెంట్ చేయకపోతే ఈసీఆర్ యాక్సెప్ట్ చేయదు, కంబర్సంగా ఉంటుంది. ఒక మంత్కి రికన్సిలేషన్ చేద్దామన్నా రాదు. ఒకవేళ దాన్ని మీరు చూసుకుంటే ఏంటంటే అది సెపరేట్గా చూపెడతారు కాబట్టి మీకు 2 చేయండి, సమానంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రావిడెంట్ ఫండ్ అంటే పిఎఫ్ కాదమ్మా. EPF employees provident fund organisation 3 నుండి 12% డిడక్ట్ చేసి జమ చేసి మా దగ్గర మెయింటైన్ చేస్తాం. అలాగే పెన్షన్ ఫండ్, అలాగే ఇన్సూరెన్స్ ఫండ్ ఈ కడుతుంది, మీరు కట్టాల్సిన పని లేదు. ఇన్సూరెన్స్ ఎప్పుడు ఇస్తాం? ఎప్పుడైతే మినిమం 1 మంత్ మీరు కనుక పిఎఫ్ ఫ్యామిలీ మెంబర్ అంటే హస్బెండ్, ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలు ఇస్తాం, మీరు కట్టిన డబ్బులు మీకు రిటర్న్. ఇది ప్రావిడెంట్ ఫండ్. మీరు మధ్య మధ్యలో ఒకవేళ కనుక ఇటువంటిది ఏం జరగకుండా దేవుని దయ అందరం బాగుంటుంది.
8,000కెళ్ళి 1000 శాలరీ కట్ అవుతుంది. మళ్ళీకెళ్ళి ESIC 990 నాకు, మిగతాది మొత్తం పిఎఫ్.
ఏదో స్పెషల్గా పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లల హయ్యర్ స్టడీస్, ఒక ఇల్లు కట్టుకుందాము లేదా ఒక ఇల్లు కొనుక్కుందాము, ఏది పెళ్ళిళ్ళకు దానికి కూడా 7 సంవత్సరాలు, ఇల్లు కట్టడానికి ఓన్లీ 5 సంవత్సరాలు చేస్తే మీరు పెన్షన్కి ఎలిజిబుల్. 10 సంవత్సరాలు 50 సంవత్సరాలు మినిమం ఏజ్ రావాలి. 10 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు వచ్చిందనుకోండి మీరు పెన్షన్ అప్లై చేసుకోవచ్చు ఎక్కడా పని చేయకపోతే. కానీ పని చేస్తూ ఉంటే మాత్రం 58 సంవత్సరాల వరకు పని చేయొచ్చు. 58 సంవత్సరాల నుండి మీరు ఫుల్ పెన్షన్ తీసుకోవచ్చు. మీరు ఎక్కడన్నా చేయొచ్చు. ఈ 10 సంవత్సరాలు అంటే ఎక్కువ ఒక్క దగ్గరే చేయాలని ఏం లేదు. బీడీ కంపెనీలో చేయొచ్చు, అదర్ కంపెనీస్లో చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. 3-4 మెంబర్ ఐడీస్ ఉన్నా కూడా అవి మెర్జ్ చేసుకొని మీకు పెన్షన్ ఇస్తారు.
ఈరోజు సిరిసిల్లలో
గ్రీన్ నీడిల్స్ కంపెనీలో Employees Provident Fund Organisation regional office Karimnagar awareness programme నిధి ఆప్కే నికట్ అంటే ప్రావిడెంట్ ఫండ్ మీ ముంగిట అనే కార్యక్రమం నిర్వహించినాము. ఈరోజు మేము ఇక్కడ వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న వర్కర్స్ ఎంప్లాయీస్ని చూస్తే మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే nearly 500 members, more than 500 members ఈరోజు పార్టిసిపేట్ చేశారు. వారికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇచ్చే సదుపాయాలు, బెనిఫిట్స్ ఏంటి, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ యాక్ట్ కింద ఉన్న స్కీమ్స్ ఏవేవి, ఇవన్నీ వాళ్లకు అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఈరోజు ఇక్కడ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. వారికి ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్, ఇన్సూరెన్స్ మూడు స్కీముల గురించి వాళ్ళకి చెప్పాం. ప్రావిడెంట్ ఫండ్లో వారికి జమ అయిన అమౌంట్తో సహా 10 సంవత్సరాలు మినిమం చేసిన వారికి 58 సంవత్సరాల నుండి వారు పెన్షన్ తీసుకోవచ్చు. Retirement pension, superannuation pension, family pension, family పెన్షన్లో children pension, parents లేకపోతే ఆర్ఫన్ పెన్షన్, ఎవ్వరు పేరెంట్స్ లేక లేదా మ్యారేజ్ కాకుండా చనిపోయిన వారికి నామినీ పెన్షన్, ఇటువంటి అన్ని పెన్షన్లో ఉన్న బెనిఫిట్స్తో సహా వారు పనిచేస్తూ చనిపోతే ఇన్సూరెన్స్ అంటే పిఎఫ్తో లింక్డ్ ఉన్న ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ కింద మినిమం 2,50,000, మ్యాక్సిమం 7 లక్షల ఇన్సూరెన్స్ పే చేస్తాం. సో కాబట్టి ఈ అన్ని బెనిఫిట్స్ వాళ్ళకు ఏ రకంగా అందుతున్నాయి, ఎలా ఇస్తున్నాం, వాళ్ళకు ఇన్ టైంలో ఇవ్వడానికి వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, వాళ్ళ యొక్క యూఏఎన్ నంబర్, యూనివర్సల్ అకౌంట్ నెంబర్కి వాళ్ళ కేవైసీ అప్డేట్ చేయమని అడిగాం. ఇప్పటికే నియర్లీ 89-90% చేశారు. ఇంక కొత్తగా వచ్చిన వాళ్ళు చేయాల్సి ఉంది. వాళ్ళ కేవైసీ ఆధార్, బ్యాంక్, పాన్ ఇవి మూడు కనుక వాళ్ళ యూఏఎన్కి లింక్ చేసుకుంటే, అప్డేట్ చేసుకుంటే మేము ఇచ్చే బెనిఫిట్స్ ఇన్ టైంలో విత్ ఇన్ 3 డేస్లో కూడా మేము బెనిఫిట్స్ ఇస్తున్నాం. సో కాబట్టి ఇంకా మేము త్వరగా ఇవ్వాలంటే కేవైసీ అప్డేట్ చేసుకొని ఈ నామినేషన్ అంటే నామినేషన్ ఈ వాళ్ళ యొక్క ప్రావిడెంట్ ఫండ్ అక్యుములేషన్ ఇంకెవరికి చెందాలి అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్తో సహా ఇచ్చి ఈ నామినేషన్లో మాకు పొందుపరిస్తే ఇంకా మేము ఇంకా మంచి సేవలు అందించడానికి ఉపయోగపడుతుందని వాళ్ళని కోరుకున్నాము. దానికి మేనేజ్మెంట్ చాలా సహకరించారు. ఈరోజు చాలా చక్కగా జరిగింది. ఇటువంటి కార్యక్రమం ప్రతి నెల 27th నాడు, ఒకవేళ 27th holiday వస్తే 28th, 29th working day నాడు చేస్తున్నాం. సో ఎవ్రీ మంత్ ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతి జిల్లాలో, ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి జిల్లాలో జరుగుతుంది. సో దీన్ని ప్రతి ఒక్క వర్కర్, ట్రేడ్ యూనియన్స్, యజమానులు, ఎంప్లాయర్స్ ఉపయోగించుకోవాలని మా యొక్క కోరిక.
వేరే సైజులో తక్కువ పడుతుంది.